నమస్తే అండి. ఈరోజు వీడియోలో తాకట్లో ఉన్న బంగారం మీరు విడిపించుకోవాలని అనుకునే వాళ్ళు కానీ, లేదంటే కనుక బంగారం అనేది అసలు లేదక్క, ఒక్క గ్రామ్ బంగారం కొనడం కూడా కష్టంగా ఉంది అని అనుకునే వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. మీకు 11 రోజుల్లో బంగారం అనేది మీదవుతుంది. అందుకోసం మీరు ఏం చేయాలి అని అంటే, ఈరోజు మనకి పౌర్ణమి కూడా అండి. పౌర్ణమి గురువారం కూడా చాలా మంచి రోజు. మీరు రాత్రిలోపు ఒక గాజు గ్లాసులో వాటర్ని తీసుకోండి. ఆ వాటర్లో ముఖ్యమైన ఒక వస్తువు అనేది ఉందండి. నేను 3 వస్తువుల గురించి చెప్తాను. ఇందులో మీ దగ్గర ఏ వస్తువు ఉన్నా కూడా వేసుకోవచ్చండి. అందులో ముఖ్యమైనది ఒక చిటికెడు పసుపు అండి. ఆ తర్వాత ఒక 8 రూపాయి కాయిన్లు అండి. అంటే 1 రూపాయి కానీ 2 రూపాయల కాయిన్ కానీ మీ దగ్గర ఏ కాయిన్స్ ఉన్నా కూడా 8 కాయిన్స్ని మీరు చక్కగా వాష్ చేసేసి ఈ వాటర్లో వేసుకోండి. ఆ తర్వాత మంచి సువాసన వెదజల్లే పువ్వులని ఒక 2 మల్లె పువ్వులు కానీ, లేదంటే గులాబీ పువ్వుల రెబ్బలు కానీ, మీ దగ్గర చక్కగా జాజి పూలు కానీ ఏదైనా సరే వాసన వస్తువులు ఏదైనా, లేదు పువ్వులు అనేవి దొరకలేదు అని అనుకున్న వాళ్ళు జవ్వాది పౌడర్ అయినా సరే వేయొచ్చు. ఈ 3 వస్తువులు కూడా వేస్తే ఇంకా మంచిది. లేదక్క మా దగ్గర ఒకటే ఉన్నాయి, రెండే ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు ఈ మూడిట్లో మీ దగ్గర ఏది దొరికినా కూడా మీరు వేసుకోవచ్చండి. అలా వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాని మీద మీ చెయ్యి అనేది క్లోజ్ చేసి ఆ గ్లాస్ మీద మీరు బంగారం ఎంతైతే కనుక తాకట్లో ఉందో అది విడిపించుకోవాలని అనుకుంటున్నారో అది ఇంటెన్షన్ మీరు చేసుకొని ఆ వాటర్ని మీరు ఏం చేస్తారంటే ఈరోజు రాత్రికి 8 గంటల నుంచి 9 గంటల సమయంలో వీలైతే చేయండి, లేదంటే రాత్రి 12 గంటల లోపైనా సరే చేయొచ్చు. ఆ వాటర్ని మీరు బీరువాలో ఇంతకుముందు బంగారం ఎక్కడైతే పెట్టారో తాకట్లో పెట్టిన బంగారమే కదా మీరు మళ్ళీ ఇంటికి తెచ్చుకోవాలంటే అదే ప్లేస్లో ఈ వాటర్ని చల్లండి. ఆ తర్వాత మిగిలిన వాటర్ని మీ ఇల్లంతా కూడా చల్లొచ్చండి. నిజంగా ఈ పరిహారం అనేది ఈరోజు పౌర్ణమి గురువారం రోజు చేయటం వల్ల చాలా విశేషమండి. అలా కుదరని వాళ్ళు మీరు మళ్ళీ కూడా శుక్రవారం నాడు ఈ పరిహారం నాడు చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అండి. 11 రోజులు ఖచ్చితంగా 11 రోజులు తిరగక ముందే మీ బంగారం అనేది మీ దగ్గరికి వస్తుంది.